అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం రాప్తాడు నియోజకవర్గం రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు ఉప్పరపల్లి పంచాయతీలోని జగనన్న కాలనీ, ఇందిరమ్మ కాలనీలో సర్పంచ్ సావిత్రి శ్రీనివాసులు ప్రచారంలో జోరు. ఉప్పరపల్లిలోనే ప్రతి ఇంటికి తిరుగుతూ ఓటు హక్కును అడగడం జరిగింది. ఆ కాలనీ వాసులు మీడియాతో మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో ఉప్పరపల్లి పంచాయతీలో చాలా అభివృద్ధి జరిగిందని, అలాగే మా ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఎంతో చొరవ తీసుకుని మా పంచాయతీకి 39 కోట్ల అభివృద్ధి పనులు చేయించారు. అలాగే మా పంచాయతీలో సీసీ రోడ్లు వేయించారు. త్రాగునీటికి ఇబ్బంది లేకుండా 24 గంటలు నీరు వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. గత టీడీపీ ప్రభుత్వం కంటే వైఎస్ఆర్సీపీ జగనన్న ప్రభుత్వం మా పంచాయతీని అభివృద్ధి చేసింది. అలాగే మా రాప్తాడు ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అధిక మెజార్టీతో గెలుస్తాడు. అభివృద్ధి అంటే ఇంకా చూపిస్తాడు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు సీనా నల్లపురెడ్డి భాస్కర్, ఆంజనేయులు మొదలగు నాయకులు పాల్గొన్నారు.
ఇల్లు కట్టించడం అయితే ఏమి, తోపిరెడ్డి ప్రకాష్ రెడ్డి అన్న ఆదేశాలతో బాగా గ్రామం బాగా అభివృద్ధి చెందింది. సబ్ స్టేషను ఇలా ప్రతి ఒక్కటి ఇంతవరకు ఏ ఎమ్మెల్యే కూడా ఉప్పరపల్లి గ్రామానికి వచ్చిండేది లేదు. ఆయన ప్రకాష్ రెడ్డి అన్నగారు 9 సార్లు ఉప్పరపల్లి గ్రామానికి ఇచ్చేసి ప్రతిదీ ఓపెనింగ్ చేసి శిలాఫలకంతో సహా ప్రజలకు నిరూపించి పెట్టిపోయినాడు. అందుకని ఆయన్ని మనం అత్యధిక మెజార్టీతో 26,000 మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రజలు కంకణంతో కట్టుకొని ప్రతి ఒక్కరూ పథకాలు వచ్చిన వాళ్ళు ఆయన గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై ప్రకాష్ రెడ్డి, జై ప్రకాష్ రెడ్డి, జై ప్రకాష్ రెడ్డి, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. మేము కానీ అందరూ కలిసి కూడా మన 2 కిలోమీటర్ల నుండి కూడా నీళ్ళు నడిపించినాము ఉప్పరపల్లికి. 2021లో ఎలక్షన్ జరిగింది. 2021లో మేము గెలిచినాము. అక్కడి నుండి కూడా మరి ఎక్కువ అభివృద్ధిలోకి వెళ్ళిపోయినాం. అందులో మా ప్రకాష్ రెడ్డి గారు కూడా ఎమ్మెల్యే గారు ఎంతో సహకరించి మనకి అర్బన్కి దగ్గర ఉంది, బాగా డెవలప్మెంట్ ఉండాలని అదే మాదిరిగా ఆయన పిలుపు మేరకు కూడా చాలా చేసినాము. అదే మాదిరిగా రోడ్డు కూడా లేదు ఉప్పరపల్లికి, 20 ఏళ్ళు లేక గతంలో అర్థం వేసినారు, అర్థం విడిచిపెట్టింది.
గత ప్రభుత్వంలో ఏమన్నా మాజీ మంత్రి పరిటాల సునీత ఏమన్నా చేసిందన్న అభివృద్ధి ఇక్కడ?
చేసినది మంత్రి పదవి వచ్చింది కానీ ఆమెకి చేసినది ఏం లేదు. కాకపోతే మా ఒక ఘనకార్యం అయితే చేసినారు. అక్కడ పరిటాల కాలనీ అని పెట్టినారు కానీ ఇక్కడ వచ్చేసి డెవలప్మెంట్ చేసిండేది ఏం లేదు. అది కూడా పట్టాలు దొంగ పట్టాలు ఇచ్చినారు. దాని సర్వే నంబరు వేసినారు. పక్కన దిక్కులు ఎవరున్నారు ఏమని కూడా రాసిన లేదు. అవి ఇచ్చినారు. ఆ రోజు ఎలక్షన్ ముందరగా వాళ్ళు పట్టాలు ఇచ్చినారు ప్రజలకి. వాళ్ళు అందులోపల వేసుకోలేకపోయినారు. అదే రోజు వాళ్ళ పట్టాలు దొంగ పట్టాలని ఇచ్చినా కూడా బండలు పుడుచుకునేది కొట్టాలు వేసుకుంటే ఈరోజు నిలబడేది. జగనన్న ప్రభుత్వం వస్తానే వెంటనే 2 నెలలు 3 నెలలకే పట్టాలు మొదలుపెట్టి దాన్ని లేఅవుట్నంతా క్లీన్ చేసి, ఇదంతా భూమిని అంతా క్లీన్ చేసి పోల్స్ వేసి పైప్ లైన్ వేసి వాటర్ ఇచ్చి పట్టాల నంబర్ ఇచ్చేసినారు. ఇచ్చి వెంటనే మొదలు పెట్టుకున్నారు. అదే మన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కూడా మేము మొదలు పెట్టాలో మనమే చేస్తామా లేకుంటే వాళ్ళు చేసుకుంటారు సొంతంగా అంటే, అదే మొత్తం ఇక్కడ ఇచ్చిన వాళ్ళు కూడా మేమే చేసుకుంటాంలే, మేము హైట్ నేర్పుకుంటాం గునాదులు కానీ ఇంకోటి కానీ అంటే సర్లే వాళ్ళకి ఇద్దామని ఇసుక కానీ ఫ్రీగా ఆయన ట్రాన్స్పోర్ట్ పెట్టుకొని ఇసుకది ట్రాన్స్పోర్ట్ ఇప్పించుకోవద్దని అక్కడ తోలిచ్చి వాళ్ళకి ఫ్రీగా ఇద్దాం. సిమెంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా సాయం చేసినాడు. కాబట్టి ఈ ఇంతవరకు డెవలప్మెంట్ అయింది జగనన్న కాలనీ అనేది చాలా బాగా అయింది. ఎందుకంటే మన సొంత ఇల్లు కట్టుకున్నట్టు కట్టుకున్నారు, ఏదో గవర్నమెంట్ ఇల్లుగా మాదిరి లేవు ఇవి, అంత నీట్గా కట్టుకున్నారు. వాళ్ళకి అందుబాటులో కూడా ఉండం మేము, ఇసుక ఇచ్చేదానికి, సిమెంట్ ఇచ్చేదానికి, బిల్లులు వేసేదానికి కూడా అందుబాటులో ఉండి వాళ్ళని ముందరికి నడిపించినాము. అది కూడా ప్రతి ఒక్కరు కూడా మేము దగ్గర దగ్గర దాదాపు అంటే 3 కోట్ల వరకు చేసినాము ఉప్పరపల్లిలో. ఆ టఫ్ స్టేషన్ కూడా మన ఎమ్మెల్యే గారిని అడుగుతానే కరెంటు ప్రాబ్లం ఉందంటేనే టఫ్ స్టేషన్ కూడా శాంక్షన్ చేయించినాడు. అది కూడా ఓపెనింగ్ అయిపోయింది, అది కూడా రన్నింగ్లో ఉంది. ఇంకా సచివాలయం అయితేమి, రైతు భరోసా అయితేమి అన్నీ కూడా అందుబాటులోకి తెచ్చినాము, అన్నీ ఓపెనింగ్ అయిపోయినాయి. ప్రతి ఒక్క ఇంటికి కూడా మంచినీళ్ళు కొలాయి, ప్రతి ఇంటికి కూడా ఇంటింటి కొలాయి. గతంలో అయితే <clears throat> sarpanch గారు ఒక కొలాయి ఇచ్చినా కూడా గుత్త కట్టండి అన్నారు. మేము అట్లా కూడా అనలేదు, ఫ్రీగా ఇచ్చేసినాం. డెవలప్మెంట్గా మళ్ళీ చూసుకుందాం, ఆ డబ్బులు వసూలు చేసుకుని డెవలప్మెంట్ చేయాలని ఆలోచన కూడా లేదు మాకు. ఎందుకంటే ఫ్రీగా, ఎందుకంటే కట్టుకొని బీదలు బిక్కులు ఉంటారు కాబట్టి కట్టే వాళ్ళు 2500 అది కూడా ఫ్రీగా ఇచ్చినాము. ఈ గతంలో కూడా రాబోయే గతంలో కూడా ఇంకా చాలా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా జగన్మోహన్ రెడ్డిని, మా ప్రకాష్ రెడ్డిని గెలిపించుకోవాలని పనిచేస్తున్నాము. అదే మాదిరి కూడా ఖచ్చితంగా గెలిపించుకుంటామని మా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి కూడా 30,000 వరకు మాకు పైసలకు ఉంటుంది, మెజారిటీ ఉంటుంది.
మెజార్టీతో
కాబట్టి మేము భయపడాల్సిన అవసరం లేదు. ప్రకాష్ రెడ్డి అయితే మాకు ఎమ్మెల్యే గారు అవుతారు, దాంట్లో ఆలోచనే లేదు. జై జగన్.
ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే గారు ఏమైనా అభివృద్ధి ఏమన్నా ఇక్కడ చేశారా? ఎమ్మెల్యే గారు ఏమైనా అభివృద్ధి ఏమైనా చేశారు ఇక్కడ?
ఇవన్నీ ఆయన చేసిండేది అభివృద్ధి మొత్తం ఆయన చేసిండేది. ఆ రోడ్డు ఆయన చేసిండేది, టప్ చేసిన అదే చేసినది. సీసీ రోడ్లు వచ్చేసి ఇక్కడ ఒక 10 లక్షలు ఇదే ప్లేస్లోనే 5 లక్షలు వేసినాము. అక్కడ ముందరకి పంగల్ రోడ్లో ఒక 5 లక్షలు వేసినాము. ఇక్కడ మన సమాధులకి లేకపోతే ఒక 20 లక్షలు వేసినాము. డ్రైనేజ్ వేసినాము. డ్రైనేజ్ వచ్చేసి గడప గడపలోది 20 లక్షలు వేసినాము రామ్ రోడ్ కాలనీ అని. ప్రతి ఒక్కటి కూడా మేము ముందుకు పోయి చేసినాము. ఇవైతే గతంలో గుంతలుండే మట్టి తోలిచ్చినాము. ఇక్కడ కూడా ఈ కాలనీకి, రవిదాస్ కాలనీకి కూడా మట్టి తోలిచ్చినాము. ఇంకా గతంలో ఇవన్నీ కూడా సీసీ రోడ్లు మొదలు పెడతాము. మా జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన వెంటనే కూడా ఇవన్నీ చేస్తాము. అందులో ఇవి కూడా ప్రపోజల్ పెట్టినాము, అది కూడా చేస్తాము.
ఉప్పరపల్లి పంచాయతీ
పంచాయతీ అంతే.
మళ్ళా ఉప్పరపల్లి సర్పంచి మాకు అన్ని మేలు చేసినాడు, స్థలం ఇచ్చినాడు బాగా జగను. ఈ డ్వాక్రాలలో లేకపోయినా మాకు సహాయం చేసినాడు. ఏదన్నా కానీ ఆరోగ్యం కానీ మాకు ఏదన్నా సహాయం కావాలంటే ఏదైనా కానీ చేస్తున్నాను, నేను చేస్తాను, నేనున్నాను. మాకు బియ్యం లేకపోయినా బియ్యం కార్డు అన్నీ ఇప్పించినాడు మా కోళ్ళకి, మా కొడుక్కి, మా కూతురికి లేకపోయినా కానీ అన్నీ చేపించినాడు. మాకు జగనే రావాల. ఇంకా ఐదేళ్ళు మాకు ఇంకా ఏది లోటు అనేది లేకోకుండా ఉండాల. మాకు జగనే రావాలా, జగనే రావాలా.
ఓకే
రాప్తాడు నియోజకవర్గము గత 5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు పరిపాలనలో అభివృద్ధికి 14 ఏళ్ళు సీఎం ఉన్నాడు.
అన్న, 14 ఏళ్ళు చంద్రబాబు
ఆ 14 ఏళ్ళు సీఎంలో నిరుపేదలకి ఏం చేసినట్టు ఏమీ చేసిన పథకం ఒకటి కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నాడు. ఈ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి నేరుగా అందినాయి. అమ్మ ఒడి, గోరుముద్ద,
నాడు నాడు నేడు.
చేయూత, నాడు నేడు స్కూళ్ళు విపరీతంగా అభివృద్ధి చెందినాయి. మా ఊర్లో ఎస్సీ పిల్లలు లాంటి పిల్లలు స్కూల్ డ్రెస్ కూడా లేకోకుండా చాలా ఇబ్బందులు. మా ఇంటి ముందరే పోయి నేను చాలా మంది చూసినా. ఈరోజు నీట్గా కుల భేదాలు లేకుండా అందరూ ఒకటే డ్రెస్ వేసుకొని నీట్గా ఒకటే మెయింటెనెన్స్లో పోకుండా కలిసి అందరూ భోజనాలు చేసుకుంటా, ఆ అమ్మ స్కూల్కి పోతే పిల్లలు ఆ స్కూలు పోయే డబ్బులు కూడా అమ్మఒడి ద్వారా వాళ్ళకి అభివృద్ధి చేస్తున్నాడు. రైతు భరోసా రైతులకు అంతా బాగుంది, విపరీతమైన చేసినాడు.
అన్న, ఉప్పరపల్లి సర్పంచ్ ఏమైనా అభివృద్ధి చేస్తున్నారా ఉప్పరపల్లిలో?
ఉప్పరపల్లి సర్పంచ్ మేము కొన్ని వాగ్దానాలు చేసింటిమి. మా ఊర్లో ఎవరైనా చనిపోతే ఫస్ట్ వాగ్దానం మనం చేసిన శ్మశానంలో రోడ్డు అనేది లేకుండా ఉండే. ఒక మనిషి చనిపోతే నైట్ టైంలో తీసుకోవాలన్నా పగులు తీసుకోవాలన్నా వర్షాకాలం అయితే ఆ శవమే కింద పడిపోతున్న ఇబ్బందులు పడే కాలంలో 20 సంవత్సరాల నుంచి అదే ఇబ్బందుల్లోనే రోడ్డు వర్షం వచ్చిందంటే ఇంకా అసలు తీసుకోవడానికి కాదనమాట. అంత ఇంత డబ్బు ఉండేవాడైతే అంబులెన్స్ అది తీసుకొని పోతుండే. ఫస్ట్ మనం వాగ్దానం సీనా గెలిచి అదే చేస్తామని చెప్పినాము. ఇప్పుడు కరెక్ట్గా ఎస్సీ కాలనీ నుంచి సుంకులమ్మ గుడి వరకు అంటే శ్మశాన వాటిక వరకు రోడ్డు, సిమెంట్ రోడ్డు, లైట్లు, ఇది మళ్ళీ నెక్స్ట్ వచ్చి మన ఇది పొంగల్ రోడ్లో నుంచి అదే కది రోడ్లో ఉంటే ఉప్పరపల్లి వరకు ఆ రోడ్డు కూడా ఓకే చేసినాము. వాటర్ ట్యాంక్ చేసినాము. 24 గంటలు వాటర్ వచ్చిండే ఇంతవరకు ఏ సర్పంచ్ చేసిండేది లేదు. ఇప్పుడు నిరూపించినాము. విపరీతమైన వాటర్ 24.
హలో
మాట్లాడేస్తాను, మాట్లాడద్దు.
చెప్పనా బిజీ.
వేసి గెలిపించుకుంటాం నీకు.
నీకు
మేము సిద్ధంగా ఉన్నామన్నా, మీరు సిద్ధంగా, అందరూ సిద్ధంగా ఉన్నారు నీకు అవసరానికి అన్నయ్య. నేను ధన్యవాదాలు అన్న. బాగా సమకూర్చుకొని మన అన్నను మనం గెలిపించుకున్నాము.
అన్నట్లు సర్పంచ్ బాగా అందుబాటులో ఉంటాడమ్మా మీకు?
మాకు అందుబాటులో ఉంటాడన్నా.
ఏ సమస్య వచ్చినా
ఎప్పుడన్నా నువ్వు ఏ టైం అన్నా ఫోన్ చేయి, మాకు అందుబాటులో ఉంటాడు అన్నయ్య. అన్నయ్య ఏందన్నా కానీ మాకు సాయం చేసేది కానీ మీ సమస్యలు ఏదన్నా ఉంటే చెప్పండి అమ్మా అని కనుక్కుంటాడు.
చేయూత, అమ్మఒడి అన్ని బాగుందమ్మా.
మాట్లా అన్నీ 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 పేరు ఏంది
పేరుతో చదువు పేరుతో చదువు.
సర్పంచ్ గారు మాకు సమకూరుతారు, అన్ని బాగా అన్ని విధాలుగా బాగా చూసినాడు. నాకైతే మటుకు జగనన్న సీనన్న మీద చాలా అభిమానము. మళ్ళీ గెలుస్తామని నాకు చాలా నమ్మకంతో ఉన్నామన్నా.
ఉప్పరపల్లి సర్పంచ్.
ఉప్పరపల్లి సర్పంచ్.